Hello friends, welcome to Mana Chethi Vanta with Sandhya. అందరికీ నమస్తే అండి. ఇవాల్టి మన వీడియోలో దోసకాయ టమాటో పచ్చడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా చింతపండుని అలాగే క్లీన్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇలా 2 సెకండ్స్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. వీటిని కంప్లీట్గా చల్లార్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న టమాటో దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని పచ్చడిని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 3 లేదా 4 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తాలింపుని వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తాలింపుని మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, రైస్తో టిఫిన్స్తో చాలా రుచిగా ఉండే దోసకాయ టమాటో పచ్చడి రెడీ అండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సలహాలు సూచనల్ని కామెంట్స్ ద్వారా నాకు తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching this video.